నమస్కారం, Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. సనాతన ధర్మ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. gruhapravesham చేసేటువంటి యజమాని తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను, తప్పకుండా తెలుసుకోండి. gruhapravesham చేయాలనంటే ఆ ఇంటికి తలుపులు కిటికీలు తప్పనిసరి. మరి ఈ తలుపులు కిటికీలు ఏ విధంగా తయారవుతాయి, ఇంటి యజమాని ఏం చేయాలి అనేటువంటి విషయాలు పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఒక సందర్భంలో రామాయణంపై ప్రవచనం చేస్తూ రాముడు లక్ష్మణునితో చెప్పినటువంటి విషయాలను ఆయన ప్రస్తావించారు. అరణ్యకాండలో రామలక్ష్మణులు పర్ణశాల వేసుకొని ఆ పర్ణశాల సిద్ధమైన తర్వాత లక్ష్మణుడు రామునితో అంటాడు, పర్ణశాల పూర్తయింది కనుక ప్రవేశం చేద్దామా అంటే అప్పుడు రాముడు అంటాడు, ఓ లక్ష్మణ, ఎలా పడితే అలా gruhapravesham చేయకూడదు. వాస్తు శమనము అంటే వాస్తుశాంతి చేసిన తర్వాతనే, యథావిధిగా శాస్త్రోక్తంగా వాస్తుశాంతి చేసిన తర్వాతనే gruhapravesham ఆచరించాలి అనేటువంటి విషయం చెప్తూ ఒక శ్లోకం చెప్తాడు. ఐనేయం మాంసమాహృత్య శాలాం యక్ష్యా మహేవయం కర్తవ్యం వాస్తు శమనం సౌమిత్రే చిరజీవిభిః. ఈ శ్లోకం సాక్షాత్తు లక్ష్మణునితో రామచంద్రుల వారు చెప్పినటువంటి శ్లోకం ఇది. ఏమంటున్నారు రాముల వారు? ఓ సౌమిత్రే అంటే ఓ సుమిత్ర కుమారుడైనటువంటి ఓ లక్ష్మణ, ఎలా పడితే అలా gruhapravesham చేయకూడదు. వాస్తు శమనం కృత్వా, వాస్తుశాంతి యథావిధిగా శాస్త్రోక్తంగా ఆచరించిన తర్వాతనే gruhapravesham చేయాలి అని చెప్తున్నారు. చాలామంది ఈ కాలంలో gruhapravesham ముహూర్తానికి gruhapravesham చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా gruhapravesham ముహూర్తానికి ఒకరోజు ముందు వాస్తుశాంతి ఆచరించిన తర్వాత gruhapravesham చేయాలి. అలా చేసినటువంటి ఇంటిలో ఆ కుటుంబ సభ్యులు చిరకాలం సుఖశాంతులతో ఉంటారు అనేటువంటి మాటలు రాముల వారు లక్ష్మణునితో చెప్పినటువంటి విషయాలు పూజ్య గురుదేవులు చాగంటి కోటేశ్వరరావు గారు రామాయణ ప్రవచనం చేస్తూ చెప్పినటువంటి మాటలు ఇవి. ఒక ఇల్లు కట్టుకోవడము, ఒక gruhapravesham చేయడమే అన్నిటికంటే ధర్మభూయిష్టమైనటువంటి చర్యగా గురుదేవులు ప్రవచించారు. ఎందుకు ధర్మభూయిష్టమైనటువంటి చర్య అంటే, ఒక ఇంటికి తలుపులు కిటికీలు తప్పనిసరి. ఆ తలుపులు కిటికీలు ఏ విధంగా తయారవుతాయి? ఒక చెట్టును నరికి, గొడ్డలితో నరికి, రంపంతో ఆ చెట్టును రంపంతో కోసి ఆ తర్వాత కిటికీలు తలుపులు తయారు చేస్తారు. ఈ సందర్భంగా ఆ చెట్టు ప్రాణం ఎంత విలవిలలాడుతుందో మనం గ్రహించాలి. చెట్టు కూడా ప్రాణం ఉన్నటువంటిది, దానికి ఎదుగుదల ఉంటుంది. అది కూడా ఆహారంగా నీటిని స్వీకరిస్తుంది, గాలిని తీసుకుంటుంది, గాలిని వదులుతుంది. ఇదంతా కూడా చెట్టు ప్రాణం ఉన్నటువంటిది అనేటువంటి విషయాలు ఈ విషయం ద్వారా మనకు అర్థం కావాలి. కనుక ప్రాణం ఉన్నటువంటి చెట్టుని మన సౌకర్యం కోసము ఇంతగా హింసించడము, దానికి ఆ చెట్టు అంత హింసకు, అంత బాధకు గురి కావడము, అంత ఏడుపు ఆ చెట్టు భరించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక చెట్టు యొక్క ఈ బాధ అంతా కూడా తర్వాత ఎవరు అనుభవిస్తారు? చెట్టు యొక్క ఆ బాధ అనుభవించినటువంటి ఆ బాధ తర్వాత ఎవరిపైన పడుతుంది అంటే ఇంటి యజమాని పైన పడుతుంది. ఇంటి యజమాని దానికి పర్యవసనాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అందుకు కాను అలాంటి ఆ బాధను యజమాని మోయకుండా ఆ ఇంట్లో సురక్షితంగా సుఖశాంతులతో కుటుంబంతో సహా ఉండాలి అంటే ఇంటి యజమాని ఏం చేయాలి? తప్పకుండా ఒక చెట్టును నాటాలి, ఒక చెట్టును పోషించాలి. లేదా కనీసము ఇంట్లో మొక్కలకైనా సరే నిత్యము ఆ ఇంటి యజమాని నీళ్లను పోయాలి. ఇది గురుదేవులు చెప్పినటువంటి మాట. ఎందుకు ఇంటి యజమాని చెట్టును పోషించాలి అంటే చెట్టు అంత బాధ అనుభవిస్తుంది కదా, చెట్టు అనుభవించినటువంటి బాధ మన మీద పడకుండా ఉండడం కోసము ఒక యజమాని ఒక చెట్టును నాటడము, పోషించడము, నీటిని పోయడము ద్వారా ఆ చెట్టు సంతృప్తి పడుతుందట. నన్ను బాధ పెట్టినా సరే ఏదో విధంగా ఇంకో చెట్టును పోషిస్తున్నారు కదా అని ఆ చెట్టు తన బాధను దిగమింగుకొని ఆ ఇంటి యజమానిని ఆశీర్వదిస్తుందట. కనుక తప్పకుండా ఇంటి యజమాని చెట్టుని నాటడం కానీ, పెంచడం కానీ, లేదా మొక్కలకు నీళ్లు పోయడం కానీ చేయాలి అంటారు గురుదేవులు. కొంతమంది ఏమంటారనంటే, మా ఇంటికి పని వాళ్ళు ఉన్నారు, మా ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళు చెట్లకు, మొక్కలకు, చెట్లకు నీళ్లు పోస్తారు అని అనుకుంటూ ఉంటారు. ఇలా కూడా చేయకూడదు అంటారు గురుదేవులు. ఖచ్చితంగా ఇంటి యజమానే స్వయంగా మొక్కలకు నీళ్లు పోయాలి అని గురుదేవులు చెప్పినటువంటి మాటలు ఇవి. కనుక gruhapravesham చేసేటువంటి ఇంటి యజమాని తప్పకుండా పాటించాల్సినటువంటి విషయాలు ఇవి. gruhapravesham కంటే ముందుగా వాస్తుశాంతిని ఆచరించాలి. gruhapravesham జరిగిన తర్వాత రోజు ఏదైనా మొక్కకు నీళ్లు పోయడము, కుదిరితే తన జన్మదినం రోజైనా కానీ, ఇంట్లో కుటుంబ సభ్యుల జన్మదినం రోజైనా కానీ ఒక చెట్టుని నాటి పోషించడం లాంటివి చేయడం ద్వారా ఆ ఇంటి సభ్యులు ఆ ఇంట్లో ఉన్నంతకాలము సుఖశాంతులతో ఉంటారు అనేటువంటిది పూజ్య గురుదేవులు మనకు అందించినటువంటి విషయము. తప్పకుండా ఈ విషయాన్ని పాటిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి శాస్త్రీయమైనటువంటి విషయాల కోసము Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నిటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. మరో టాపిక్తో కలుసుకుందాం. నమస్కారం.